తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ద్వారం ఏ స్థానంలో పెట్టాలనే ఒక ప్రశ్న చాలామంది మదిలో ఉంటుంది. సార్, మీరు కొన్ని వీడియోస్లో మధ్య ద్వారం అంటారు, కొన్నిట్లో నాలుగో స్థానం అంటారు, కొన్నిట్లో మూడు అంటారు. మీరు ఇట్లా కన్ఫ్యూజన్గా మాట్లాడితే మేము ఏం చేయాలి సార్ అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటిని బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి, పదగణితాన్ని బట్టి, ఆయాది గణితాన్ని బట్టి, పద మండలని బట్టి డిసైడ్ చేయాలి. ఓవరాల్గా నేను ఎట్లా చెప్తానండి, మీ ఇంటి సైజ్ ఎంతనో, దానికి ఏ పదమండలి వస్తుందో, దానికి ఏ స్థానంలో పెట్టాల్సిన అవసరం వస్తుందో, మీ ఇంటి ప్లానింగ్ ఏంటో, మీ అవసరాలు ఏంటో, వీటిని బట్టి ఆధారితం ఉంటుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టుగా ద్వారం ఎక్కడ పెట్టాలంటే సమాధానం ఓవరాల్గా చెప్పలేం. చాలామంది యూట్యూబ్లో కామెంట్ పెడుతూ ఉంటారు. సో సెంటర్ డోర్ పెట్టుకోవచ్చు, ఫోర్త్ ప్లేస్ పెట్టుకోవచ్చు, థర్డ్ ప్లేస్, అన్నిట్లో కూడా సేమ్. సెంటర్ డోర్ అయితే అన్ని వైపులా అలౌడ్. బట్ చిన్న గృహాలు కొన్ని కండిషన్స్ ప్రకారం ఉంటాయి కాబట్టి కష్టం. ఓకే.